హాయ్ మిత్రమా, ఈరోజు సండే. మరి ప్రేయర్ అయిపోయిన తర్వాత మరి నా చీరలు అయితే బోల్డ్ ఉన్నాయి గంజి చీరలు. మరి కొంచెం అన్నం పంపితే గంజి చాలా వచ్చింది ఇవాళ. వాటిని ఏం చేశానంటే చీరలన్నీ తీసి గంజి వరుసగా పెట్టి ఆరేద్దామని ఆలోచన చేసి గంజి పెట్టాను మిత్రమా. ఆరేసే వాటిని మీకు చూపిస్తాను చూడండి.
నా అయితే చాలా ఉన్నాయి. అయితే ఇవాళ వరకు ఉన్నటువంటి గంజి తొమ్మిది చీరలకే వస్తుందని తీసి మొత్తం తొమ్మిదింటికి కూడా గంజి పెట్టాను. చూడండి ఎలా ఆరేస్తున్నాను. ఇలా ఆరేసిన వాటికి ఇస్త్రీ కూడా అవసరం లేదండి, చాలా బాగా వస్తాయి చక్కగా. మనము కొంచెం ఆరిపోగానే ఫోల్డింగ్ చేసి వాటిని మడత వేసుకున్నట్లయితే ఇస్త్రీ మడతలాగా ఉంటాయి మిత్రమా. చూడండి ఎలా ఆరేస్తున్నాను. ఇట్లా రెండు దండాలు కట్టుకున్నాను మిత్రమా. ఒక దండం అయితే సాగిపోయి కుర్చీలు మరి కట్టుకునేటప్పుడు కుర్చీలు సరిగా రావట్లేదు, అందుకనేసి ఇదిగోండి చూడండి ఇంకో దండం కూడా ఉంది. రెండు దండాలు కట్టుకున్నాను పక్క పక్కనే, ఒక మీటర్ వెడల్పుతో కట్టుకున్నాను. ఇదొకటి అదొకటి, ఇటొక చెంగు ఇటొక చెంగు వేసి మధ్యలో దాన్ని ఇలా దులిపి చక్కగా వేసుకుంటే మంచిగా వస్తుంది మిత్రమా. చూడండి నేను తొమ్మిది చీరలు ఎలా వేసాను చూడండి మిత్రమా. ఎండలో ఆరేసాను, నాకైతే చెమటలు పడుతున్నాయి, చీరలు కూడా ఆరిపోతున్నాయి. నేను వేసిన వేసే వేసుడికి చక్కగా మా చెట్టు కిందే కట్టుకున్నాను. మరీ ఎండ కట్టుకుంటే ఒకవేళ వైట్ కలరు లైట్ బ్లూ వేస్తాం కదా, షేడ్ అయిపోతాయి అనేసి కొంచెం ఎండ తడి పొడి ఎండ ఉన్నటువంటి వాటి వాటి దగ్గర దండం కట్టుకొని ఇలా చీరలు వేసాను మిత్రమా. చూడండి ఎలా ఉన్నాయి. తొమ్మిది చీరలు వేసాను మిత్రమా. ఇంకొక ఇరవై చీరలు ఉన్నాయి కాటన్ చీరలు. వాటిని మళ్ళీ సమయం వచ్చినప్పుడు గంజి దొరికినప్పుడు పెడతాను మిత్రమా. బయట గంజి పౌడర్ కొంటే నాకు సరిగా పెట్టడం రాదు. అన్నం గంజి అయితే చాలా బాగుంటుంది. నేనైతే మొదటి నుంచి కూడా కనీసం ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా అన్నంలో వంచిన గంజే వాడతాను మిత్రమా చీరలకి. చూడండి ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి కదా. మీకు ఎలా అనిపిస్తుంది? ఎట్లా ఆరేసిన ఐరన్ అవసరం లేదు, ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, మిలమిలా మెరుస్తున్నాయి నా చీరలు అయితే. రండి ఇటు చూద్దాం. చూడండి, చూపిస్తే చాకలి వాళ్ళ ఇంట్లో ఆరేసినట్టుగా ఉంది కదా. కానీ నాకు చాలా రోజులు వస్తాయి మిత్రమా. ఒక్కొక్క చీర రెండు రెండు సార్లు కడతాను నేను. చూడండి చక్కగా ఉయ్యాలు ఊగినట్టు ఊగుతున్నాయి కదా, వేడి గాలికి చక్కగా వచ్చేస్తాయి. చూడండి మిత్రమా, ఇదంతా మా ప్లేసే, మా ప్లేస్లోనే ఆరేసాను. అబ్బా ఇదిగోండి మా చీరల మీద అయితే ఇది వాలింది మిత్రమా. చూడండి నేను చీరలు ఆరేసానో లేదో, తుమ్మిసుకు వాలింది మిత్రమా.
ఇక్కడే ఉండు, వెళ్ళిపోయింది. చూడండి వైట్ చీరలు ఎలా ఆరేసాను,
చాలా బాగుంటాయి మిత్రమా. నేనైతే ఐరన్ చేయించను, ఎందుకంటే మనం కట్టే కట్టుడికి మన మధ్యతరగతి కుటుంబానికి ఇవి ఐరన్ చేసామనుకోండి ఒక్కొక్క చీర ఇరవై రూపాయలు బోల్డ్ అంత ఖర్చు అవుతుంది కదా. అలా ఖర్చు కాకుండా మంచి ఎండలో చక్కగా బ్లూ పెట్టి నేను చక్కగా ఆరేసాను, చక్కగా వస్తాయి మిత్రమా. ఇవి ఫోల్డింగ్ కూడా వేస్తుంటే ఇస్త్రీ మడతల్లాగా వస్తాయి. ఇదిగోండి నా చీరలు.
మిత్రమా. మరి గంజి పెట్టిన చీరలు ఇందాకడ ఆరేసి చూపించాను కదా, ఇప్పుడు చూడండి నేను ఎలా మడత పెడుతున్నానో. ఇస్త్రీ అవసరం లేకుండానే చక్కగా ఇంట్లోనే ఇలా చేసుకుంటాను మిత్రమా. మరి ఎప్పుడు కూడా నేను ఇస్త్రీకి అయితే ఇవ్వను. చూడండి ఎంత స్టిఫ్గా ఉన్నాయో, మడత పెడుతున్నాను. ఒక్కొక్క చీర నాలుగు సార్లు కట్టేసరికి చాలా మెత్తగా అయిపోయి ఏలాడబడ్డాయి మిత్రమా. ఇవాళ గంజి దొరికింది, పండగ చేసుకున్నాను. ఇస్త్రీయే అవసరం లేదు మిత్రమా. చక్కగా చూడండి ఫోల్డింగ్ కూడా ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి మిత్రమా. చక్కగా ఫోల్డింగ్ చేసి ఏదన్నా దిండు కింద పెట్టామనుకోండి, బరువు ఏదన్నా పెడితే మొత్తం చీరల్ని అసలు ఇస్త్రీ చేసినట్టుగా వస్తాయి. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయో. ఇంకోటి ఇస్తాను. ఇంత ఈజీ అని చెప్తున్నాను కానీ చాలా కష్టమే మిత్రమా ఇది. ఆ ఉతికి పక్క పెట్టుకున్న వాటిని మళ్ళీ గంజిలో ముంచి ఆరేయడానికి ఒక గంట పట్టింది, చేతులన్నీ నొప్పులేసాయి. ఆ తర్వాత మళ్ళీ ఆరేసిన వాటిని ఒకవేళ మనం తీసి కుప్ప వేసేసామనుకోండి మొత్తం ముడతలు అయిపోతాయి. వెంటనే దాన్ని మడతేసుకుంటేనే ఫోల్డింగ్ బాగుంటుంది మిత్రమా. ఒక్కొక్కసారి తీరిక లేక చేయబుద్ధి కాక ఏం చేస్తానంటే గంజి చీరలను తీసుకెళ్ళి మంచం మీద కుప్పేసేస్తాను. వేసేస్తే అవి తెల్లవారిన తర్వాత అవి మడత పెట్టినా మళ్ళీ కట్టుకోవడానికి ఉపయోగకరంగా ఉండవు. మళ్ళీ వాటిని ఏం చేయాలంటే మళ్ళీ ఒక రోజు గంజిలో ముంచో లేకపోతే నీళ్ళల్లో ముంచో ఆరేసి అప్పుడు మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి మిత్రమా. చూడండి ఎంత సాఫ్గా వస్తున్నాయో, ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి మడతలు. ఇదిగోండి ఇస్త్రీ మడతలాగా వస్తున్నాయి కదా చూడండి మిత్రమా.
మరి మీరు కాటన్ చీరలు కట్టుకుంటారా లేదా ఒకవేళ బయట గంజి పెట్టడానికి ఒకళ్ళు ఇస్త్రీ వాళ్ళకి ఇస్తారా నాకు తెలియదులే, కానీ ఇలా చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది, మనకి చాలా బాగుంటుంది మిత్రమా. ఒకవేళ మీరు కూడా ఇలా గంజి పెట్టినట్లయితే కామెంట్ చేయండి. ఒక్క చీర అయితే చేయి నొప్పి లేదు కానీ ఇన్ని తొమ్మిది చీరలు మడత పెట్టాలంటే చేయి నొప్పి లేస్తుంది మిత్రమా. ఒకటనుకో ఈజీగా ఉంటుంది, మన బట్టలతో పాటు రోజుకొకటి పెట్టుకోవచ్చు. కానీ అంత రోజు మన దగ్గర గంజి దొరకదు కదా, గంజి దొరికినప్పుడే మొత్తం పెడతాను మిత్రమా. లేదు మన దగ్గర దొరకదు అనుకుంటే ఒకరు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అమ్మాయి రోజు తీసుకురమ్మంటే తీసుకొచ్చేస్తుంది, అప్పుడు పెట్టుకుంటాను. లేదంటే అలాగే ఉంటాయి, ఎప్పుడో గంజి దొరికినప్పుడే వాటిని పెడతాను మిత్రమా. చూడండి ఫోల్డింగ్ అయితే ఎంత బాగా వస్తుందో నీట్గా, అసలు ఇలా సర్దే పని కూడా లేదు, చక్కగా మడతలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇదిగోండి మిత్రమా,
ఇలాగే మిత్రమా.
ఇలాగే అన్నీ చేయాలి. అయితే ఈ తొమ్మిది చీరల్లో ఏమైందంటే ఒక చీర అయితే కింద పడిపోయింది చూడండి. ఇది మరి మా లేగో లేకపోతే మా బన్నీ ఉంది కదా, వీడియోలో ఈరోజు బన్నీ రాలేదు, అయితే దాని పని అయి ఉంటుంది చూడండి. నేను ఆర్ఎస్ లోపలికి వెళ్ళాను, మా బన్నీ గుంజింది, మొత్తం మట్టి మట్టి చేసింది చూడండి మిత్రమా.
మళ్ళీ రెండోసారి నాకు డబల్ వర్క్ అని.
ఇది మళ్ళీ రెండోసారి నాకు పని. ఇక దీన్ని పక్కన పెట్టేసి మళ్ళీ నీళ్ళల్లో ముంచేయడం, ఆ మురికంతా కడిగేసి మళ్ళీ గంజి పెట్టాల్సి వస్తుంది. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను చూడండి మిత్రమా. ఇలాగే ఇవన్నీ కూడా తీయాలి మిత్రమా, కానీ చాలా బాగుంటుంది మిత్రమా ఇది ఇంట్లో గంజిది, చాలా బాగా వచ్చాయి. ఇది ఒకటి మడతేసేస్తాను. ఇలా చేయడం మీకు నచ్చుతుందా? ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా, నన్ను సపోర్ట్ చేయండి. బాయ్.
ఆరేసుకున్నటువంటి చీరలన్నీ కూడా తీసి ఎలా మడతేసాను చూడండి. ఇవి ఎలా ఉన్నాయి? ఇస్త్రీ మడతలాగా ఉన్నాయా మీకు? ఇస్త్రీ కంటే కూడా బాగుంటాయి, ఎందుకంటే మనం కట్టుకోగానే చక్కగా అవి మంచిగా సెట్ అవుతాయి. నేను మరి దాదాపు బయట ఇస్త్రీకి ఇస్తే ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటారట. నేను ఎప్పుడు ఇవ్వలేదు కాబట్టి నాకు తెలియదు, చెప్పే వాళ్ళ మాటలను బట్టి నేను చెప్తున్నాను. మరి తొమ్మిది చీరలు కాబట్టి దాదాపు రెండు వందల పాతిక రూపాయలు అవుతాయి. మరి ఇంట్లో ఆదా చేసినట్లే కదండి. ఒక మనిషి బయటకు కూలికి వెళ్తే మూడు వందల రూపాయలట. మరి రెండు వందల పాతిక రూపాయలు అంటే మనం చాలా ఆదా చేసినట్టే కదా. మనం మన ఇంటికి ఉపయోగకరంగా మరి కొన్ని కొన్ని పనులు మనం చేసుకుంటే మంచిది మిత్రమా. బాయ్. టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటగా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.